కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ అభివృద్ధి అంశంపై స్పందించారు. గతంలో ఎంపీగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ కు ఏం చేశారని ప్రశ్నించారు. సర్వీస్ ఛార్జీల అంశాన్ని అప్పట్లో పట్టించుకోలేదని ఆరోపించారు. 4,000 కోట్లు 6,000 కోట్లు ఇచ్చామని చెబుతున్నారని, ఆ నిధుల వివరాలు వెల్లడించారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ప్రశ్నించారు. కంటోన్మెంట్ బోర్డు నిధులతో గత 10 నెలల్లో 15 కోట్ల నిధులు ఖర్చు చేశామన్నారు. 303 కోట్ల రూపాయలను బోర్డు అకౌంట్లో వేశామని ఆయన వివరాలతో బుక్లెట్లో రూపొందించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన బడ్జెట్పై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. తను ఎంపీగా ఉన్నప్పుడు డిఫెన్స్ కమిటీ మెంబర్ కూడా ఉండే. అప్పుడు సీఎం గారు ఏం చేసిండ్రు? సీఎం గారు కూడా ఆ రోజుల్లో ఈ డిఫెన్స్ కు సంబంధించిన మనకి ఇప్పుడు ఇన్ని సర్వీస్ ఛార్జీలు అంటున్నారు కదా, ఆ సర్వీస్ ఛార్జీల కోసం తను ఏం ప్రయత్నం చేసిండ్రు? అసలు కంటోన్మెంట్ కు తను ఎప్పుడు వచ్చిండ్రు? కంటోన్మెంట్ లో ఒక 2 సార్లు 3 సార్లు తప్పిస్తే ఇక్కడ ఒక ఎంపీగా కంటోన్మెంట్ కు సంబంధించిన ఏది పట్టించుకోలేదు. సెంటర్ కు సంబంధించిన తను కూడా అందులో మెంబర్ అయ్యి ఉండి కూడా సీఎం గారు అసలు ఏం పట్టించుకోలేదు. తను చెప్పడం ఏంది, నేను 4,000 కోట్లు ఇచ్చిన అంటే దానికి ఇంకా 2,000 యాడ్ చేసి మా ఎమ్మెల్యే గారు 6,000 కోట్లు ఇచ్చిండ్రు కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం అంటున్నారు. కానీ ఎక్కడ ఇచ్చిండ్రు, ఎక్కడైంది మరి ఆ డెవలప్మెంట్ అని నేను మీ ముఖంగా నేను తనను అడుగుతున్నా, సీఎం గారిని కానీ అలాగే మన ఎమ్మెల్యే గారిని కానీ. ఎమ్మెల్యే గారు, మీరు ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు అది బీజేపీ పార్టీ తరఫున కానీ దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ, అప్పుడు ఫస్ట్ ఎలక్షన్లు రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్లు అయినప్పుడు తను ఏం చెప్పిండ్రు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఇక్కడ గెలిపిస్తే ఈ కంటోన్మెంట్ లో కూడా మంచి డెవలప్మెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. కంటోన్మెంట్ కూడా జిహెచ్ఎంసీ తరహా చేస్తానన్నాడు. కానీ ఇంతవరకు తను పట్టించుకుంది తెలియదు. ఈ ఎమ్మెల్యేగా 18 నెలలైంది తను కాంగ్రెస్ లో గెలిచి శ్రీ గణేష్ గారు 18 నెలల నుండి మళ్ళీ ఏం చేస్తుండ్రు, ఇంతవరకు తను తెచ్చిన డెవలప్మెంట్ ఏంది, అది ఒకసారి రిలీజ్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. మాకు కంటోన్మెంట్ లో డబ్బులు లేవు, కంటోన్మెంట్ అడుక్కుంటుంది, వాళ్ళకు ఉద్యోగులకే లేవు అనే విధంగా చెప్పడం జరిగింది. కానీ కంటోన్మెంట్ లో మేము చేసిన డెవలప్మెంట్ ఏంది అనేది మేము 10 నెలల్లో 15 కోట్లు చేసినామని మేము పబ్లిక్ ముఖంగా పత్రికా విలేకరుల ద్వారా మేము రిలీజ్ చేయడం జరిగింది. అంటే 15 కోట్లతోని డెవలప్మెంట్ కాకపోవచ్చు, అయినా కాడికి 15 కోట్లు ఒక 10 నెలల్లో ఒక బీజేపీ పార్టీ చేసినమా లేదా, చేసి చూపించుతున్నాం మేము. కానీ మీరు చెప్పడం వరకే ఉన్నారు ఎమ్మెల్యే గారు, చేసి చూపియాలి ఫస్ట్.